ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఆ విశ్వమయ ప్రాణశక్తి అనేది మన శరీరంలోకి వస్తుందో మన మన శరీరంలో ఉన్నటువంటి నాడులన్నీ కూడా ఎంతో ఉత్తేజితమయ్యి చక్కగా అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. శ్వాస మీదనే ధ్యాస. ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉందాం ఫ్రెండ్స్. ఎవ్వరు కళ్ళు తెరవరాదు, ఏ ఆలోచన వద్దు. మైండ్ అంతా కూడా ఫ్రెష్గా ఉంది ఇప్పుడు మనకి. మనం ఏది సంకల్పం చేసుకుంటే అదే మనం సాధించవచ్చు ఫ్రెండ్స్. ఎన్నో అద్భుతాలు సాధించవచ్చు. మనలో ఎంతో శక్తి దాగి ఉంది. ఆ శక్తిని బయటకు తీసుకొని రావడమే ధ్యానం. శ్వాస మీద ధ్యాస. My dear friends, మనలోకి మనం ప్రయాణం చేయడమే ధ్యానం. మన అంతరంగంలోకి మనం వెళ్ళాలి. మన గురించి మనం తెలుసుకోవడమే ధ్యానం. ముక్కులోని గాలి ముక్తికి మరి దారయా. కాయపు ఊపిరిలోనే గని ఉన్నది. అంటే మన ఊపిరిలో గని ఉన్నది. ఆ గనిని పట్టుకోవాలి మనం, ఆ గని దగ్గరికి వెళ్ళాలి. ఎవ్వరు కళ్ళు తెరవద్దు ఫ్రెండ్స్. అపారమైనటువంటి విశ్వమయ ప్రాణశక్తి మనలోకి ప్రవేశిస్తుంది. ఎంతో శక్తి. ఒక టార్చ్ లైట్ వేస్తే ఎంత వెలుగు వస్తుందో ఆ వెలుగంతా కూడా మన మైండ్, మన తల భాగంలో ఎంతో కాంతి అన్నమాట. ఆ కాంతి అంతా కూడా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. భావనే సృష్టి, యద్భావం తద్భవతి. ఆ కాంతి, తెల్లటి కాంతి అంతా కూడా మన శరీరంలోకి అణు అణువు కణ కణము కూడా ప్రవేశిస్తుంది మనలోకి. మనలో ఉన్నటువంటి భయం, ఆందోళన, అనారోగ్యాలు అన్నీ కూడా ఈ రోజు నుండి బయటికి రిలీజ్ చేసేస్తున్నాం. ఈ రోజు నుండి మనందరం కూడా ఎంతో ఆనందంగా జీవితాన్ని జీవించడానికి రెడీగా ఉన్నాం, మనం సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నుండి మనం మరి మన జీవితం ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ధ్యానం చేయడం ద్వారా లక్షన్నర లాభాలు, ఎన్నో లాభాలు పొందుతున్నాము. ఎంతో మంది మహానుభావులు చేసినటువంటిదే ఈ ధ్యానం. అటువంటి ధ్యాన మార్గంలో మనందరం కూడా ఉన్నాం ఫ్రెండ్స్. ఎవరు పలుకరరాదు. శ్వాస మీద ధ్యాస. తల వాచకండి, తల వాచితే నిద్ర వస్తుంది. శ్వాస మీదనే ధ్యాస. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉందాం ఫ్రెండ్స్. మన ఊపిరిలో గని ఉన్నది, ఆ గనిని తవ్వాలి మనం, అంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే మనలో ఉన్నటువంటి అద్భుతమైన శక్తి అంతా కూడా మనకి మనలో టాలెంట్ రూపంలో బయటకు వస్తుంది. మనలో ఎంతో టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ అంతా కూడా బయటకు వస్తుంది ఫ్రెండ్స్. శ్వాస మీదనే ధ్యాస. ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉందాం.
శాంతి.